దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ యొక్క నూతన దినములో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఈ యొక్క అనుదిన ధ్యానములకు ఆహ్వానిస్తూ ఉన్నాను. ఉదయం లేవంగానే మీరందరూ కూడా ప్రార్థన చేశారని, ప్రభుతో సమయాన్ని గడిపారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిదినము ఎన్ని పనులు మీ జీవితంలో ఉన్నప్పటికీ ఖచ్చితంగా ప్రభుత్వ సమయాన్ని గడపండి. దేవునితో మనము సమయాన్ని గడిపినప్పుడు ఖచ్చితంగా ఆయన మనకు సహాయం చేస్తాడు. వాక్యం చెప్తుంది కదా, ప్రభునందు నీ ప్రయాస వ్యర్థము కాదు. దేవుని కోసం ఏ ప్రయాస అయితే మనం పడతామో, మనకు ఉన్నటువంటి కష్టములో దేవునికి ఎంత దగ్గరగా మనం ఉంటామో అంతగా దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలల వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడ, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి బలపరిచి ధైర్యపరిచి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 11వ వచనమును చదువుకుందాం. ఆయన యందు విశ్వాసముంచు వాడెవ్వడును సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది. దేవుని స్తోత్రం కలుగునుగాక. చక్కని వాగ్దానం అండి. ఈరోజు దేవుని మాట తెలియజేస్తూ ఉంది. ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే దేవుని యందు నమ్మకం ఉంచుతారో, ఎవరైతే దేవుని మీద ఆధారపడతారో వారిని దేవుడు సిగ్గుపడనివ్వడంట. మనకు సహాయం చేసే దేవుడుగా ఆయన ఉంటాడు. కాబట్టి ఈ లోకంలో మనుషులను మనం నమ్ముకున్నప్పుడు దేవుని బిడ్డలారా, కొన్ని కొన్ని సమయాలలో నీకు సహాయం చేస్తానని మోసం చేయవచ్చు, సహాయం చేయలేకపోవచ్చు. కానీ మన దేవుడు ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే దేవుని మీద ఆధారపడతారో దేవుడు సిగ్గుపడనివ్వడంట. మనలను ఆదుకుంటాడు, మనకు సహాయం చేస్తాడు, మన ప్రతి కన్నీటిని, సమస్యను తొలగించే గొప్ప దేవుడు. కాబట్టి ధైర్యంగా దగ్గరకు వచ్చి నీ సమస్యను చెప్పుకోవచ్చు. నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదాయన. ఒకరోజు ఒక అధికారి మత్తయి సువార్తలో మనం గమనిస్తాం, తన కుమార్తె చనిపోయిందని యేసు ప్రభు దగ్గరకు వచ్చి, అయ్యా నా కుమార్తె ఇప్పుడే చనిపోయింది, అయితే నీవు వచ్చి నా కుమార్తె మీద చేయి పెడితే ఆమె బ్రతుకుతుంది అని చెప్పినప్పుడు యేసు ప్రభు వారు, అయితే నీ ఇంటికి నేను వస్తాను అని చెప్పి ఆ ఇంటికి బయలుదేరి వస్తున్నాడు. వస్తూ ఉంటే ఆ ఇంట్లో అనేక మంది ఉన్నారు, ఏడుస్తున్నారు, గొల్లు చేస్తూ ఉన్నారు. అక్కడ ఇంకా కొంతమంది యేసయ్యను చూసి అపహసించారంట.
కుమార్తె చనిపోయింది, ఈయన ఏదో గొప్ప కార్యం చేయడానికి వచ్చాడు, చనిపోయిన కుమార్తె ఎలా బ్రతుకుతాడు, ఈయన ఏం చేయగలడు అని యేసయ్యను అపహసించారంట. దేవాది దేవుడు వారందరినీ బయటికి పంపించి లోపలికి వెళ్ళి కుమార్తెను బాగు చేసి బ్రతికించినట్లుగా, ఆమె చేయి పట్టుకుని లేపినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. చనిపోయిన కుమార్తెను దేవుడు లేపాడు. ఆ అధికారి, ఆ తండ్రి యేసయ్యను నమ్ముకొని విశ్వసించి నా దేవుడు నాకు సహాయం చేస్తాడన్నటువంటి నమ్మకంతో వెళ్ళాడు. అతని యొక్క నమ్మకాన్ని దేవుడు వమ్ము చేయలేదు. ఆ కుటుంబంలో ఆ వ్యక్తిని సిగ్గుపడనివ్వలేదు, గొప్ప సాక్షిగా నిలబెట్టాడు. దేవుని స్తోత్రం. నీ కుటుంబంలో, నీ ఉన్నటువంటి పరిస్థితులలో, సమాజంలో నిన్ను సిగ్గుపడనివ్వడు. నీవు విశ్వాసం ఉంచగలిగితే, నమ్మకం ఉంచగలిగితే, నీ ఉన్న పరిస్థితులలో నీ తల ఎత్తే గొప్ప దేవుడు, నీకు సహాయం చేసే గొప్ప దేవుడు. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచి వాడెవ్వడును సిగ్గుపడనివ్వడు, ఆయన విడిచిపెట్టడు. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో చక్కని వాగ్దానం ఇచ్చారు ప్రభా. ఎవరైతే నీ యందు విశ్వాసం ఉంచుతారో, నమ్మకము ఉంచుతారో వారిని సిగ్గుపడనివ్వవు తండ్రి. నీకు స్తోత్రాలు అయ్యా. ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి, సహాయం దయచేయండి, గొప్ప సమాధానం, సంతోషం అనుగ్రహించమని, దీవించమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.